ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగుండ్లలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
10 కుటుంబాలని పేద కుటుంబాలుగా కలెక్టర్ గారు ఎంపిక చేశారు. నాకు ఆ 10 కుటుంబాల పేర్లు ఒకసారి చెప్పండి, అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా వాళ్ళు చెప్తారు. ఏ పర్ల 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 అవసరం, వాళ్ళు అవసరం, అటువంటి వాళ్ళు అవసరం. మనకి ఎప్పుడు కూడా సమాజంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇప్పుడు ఒక కుర్రాడు వచ్చాడు, వాడు ఏ ఊరు కుర్రాడో తెలియదు. వాడికి కడుపు నొప్పి ఉంటే డాక్టర్ దగ్గరికి పోవాలా, వాడికి బాధ ఉంటే నా దగ్గరికి రావాలా. అరిస్తే కడుపు నొప్పి ఎక్కువ అవుతుంది, అది మర్చిపోతున్నాడు. వచ్చి ఇంతమంది యజ్ఞంగా మనం అందరం పవిత్రమైన కార్యక్రమాన్ని ఆలోచిస్తూ ఉంటే ఒక రాక్షస మొగ్గా వచ్చి అరస్తా కూర్చుంటే ఏమొస్తుంది? ఆ మాత్రం విజ్ఞత ఉందా ఆయనకి? ఉండదు. అంటే ఎవడో ఒక పొలిటికల్ పార్టీ చెప్తాడు, లేకుంటే వీడికేదో ఆవేశం, లేకుంటే దెయ్యం ఏదైనా దొక్కుంటుంది, ఇమ్మీడియట్గా ఎగిరిగిరి పడతాడు. వచ్చి గౌరవంగా చెప్తే నేను ఇంటా, నీ సమస్య కానీ పరిష్కారం చేయగలిగితే ఏ సమస్య అయినా పరిష్కారం చేయడానికి నేనున్నా, రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నా, చిన్నవాడు చెప్పినా పెద్దవాడు చెప్పినా అందరి సమస్యలు వింటా, అది న్యాయసమ్మతమైతే పరిష్కారం చేస్తా, కాకపోతే ఏం చేయాలని కూడా ప్రయత్నం చేస్తా. బెదిరిస్తే ఈ మారికి అరిస్తే కడుపు నొప్పి ఉంటే గట్టిగా ఏం చేయాలో చేస్తా. వీళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. కొంతమంది నేను చూస్తూ ఉంటాను, రాజకీయాల్లో ఉండేవాళ్ళు ఇక్కడ చిల్లర పనులన్నీ చేస్తూ ఉంటారు, ఎక్కువ అటెన్షన్ వస్తుందని. అది మంచిది కాదు. సమాజంలో నేను చూశాను కొన్ని కొన్ని ఇలాంటి వేషాలన్నీ చూస్తూ ఉంటే ఎక్కడైనా వీళ్ళు తోక తిప్పచ్చు, కానీ నా దగ్గర తోక తిప్పితే 43 ఏళ్ళ నుంచి ఆవలిస్తే పేగులు లెక్క పెడతా. ఎవరైనా సరే ఇది ఒక పవిత్రమైన యజ్ఞం చేస్తున్నాం. యజ్ఞం చేసినప్పుడు సహకరించండి, సహకరించలేకపోతే నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే రా, నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటా, 24 గంటలు అందుబాటులో ఉంటా. పోతా పోతా ఉంటూ వస్తే కూడా కాగితం తీసుకొని కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి పరిష్కారం చేస్తాను. అది గుర్తుపెట్టుకోమని రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తులకి అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. విజ్ఞప్తి చేయడమే కాదు, గట్టిగా కూడా ఉంటాను. ఒకవేళ కానీ మీరేదో వచ్చి డిస్టర్బ్ చేయాలని కానీ మోటివ్స్ ఉంటే మాత్రం, దురుద్దేశమైన ఉద్దేశాలు ఉంటే మాత్రం మిమ్మల్ని కరెక్ట్గా ట్రీట్ చేస్తా. మీది సదుద్దేశం అయితే ఎప్పుడైనా రండి, 24 గంటల welcome. దారిలో పోతా ఉంటే కూడా కారు నిలబెట్టి వాళ్ళ సమస్య వినిపోయే వ్యక్తిని నేనని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు రెండు విషయాలు, ఇక్కడ 10 మందిని సెలెక్ట్ చేశారు. ఆవుల వెంకాయమ్మ ఉందా ఇక్కడ? ఆవుల వెంకాయమ్మ ఏమ్మా?
ఎల్లావులనా ఆవులను పెట్టారు? ఆవులను పెట్టారండి. ఉందా ఆవిడ? రమ్మన్నారు ఎట్లా? ఆ కుటుంబం బాగా పేద కుటుంబమా? ఈ ఊరోళ్ళు చెప్పండి, ఆ కుటుంబం బాగా పేద కుటుంబమా? పేద కుటుంబం చేలు పైకెత్తండి. ఓకే. ఇంకొక ఆయన రెండు పేర్లు వెంకాయమ్మని కొట్టావేంటే నువ్వు?
అవును సార్, రెండు వేరు వేరు సార్, రెండు సేమ్ ఇంటి పేరే సార్.
ఇంకొక ఆవిడ కూడా వెంకాయమ్మ ఉంది. ఇద్దరు వెంకాయమ్మలు. నువ్వమ్మా? ఈవిడ ఒక
ఎల్లావుల వెంకాయమ్మ సార్, ఎల్లావుల వెంకాయమ్మ సార్, ఈమె లాస్ట్లో.
లాస్ట్లో ఉందా?
అవును
ఎల్లావుల వెంకాయమ్మ, ఇంకో అంకమ్మ. అంకమ్మ అన్నావు.
ఎస్ అంకమ్మ ఈవిడే సార్.
వీడి పేరు అంకమ్మ, నువ్వు అంకమ్మ. ఏంటమ్మా నువ్వేనా? ఏ రా తల్లి, ఇటురా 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 ఇటురా. ఏం కాదా సుబ్బాయమ్మ?
వడ్లమూడి సుబ్బులు అని ఉంది. వడ్లమూడి సుబ్బులు అని ఉంది.
ఇటు రామ్మ. పేర్లు చదువుతాను, అందరు రండి. గడ్డం అచ్చయ్య, గడ్డం అచ్చయ్య వేరే ఊర్లో ఉన్నాడు. పెద్ద వెంకటేశ్వర్లు గడ్డం. కలెక్టర్ గారు ఆర్గనైజ్ చేసుకోవాలి, పక్కన కూర్చొని పెట్టాలి. ముందుగా స్మార్ట్గా పనిచేయాలి, హార్డ్గా కాదు. పద్ధతి ప్రకారం పనిచేయాలి. మీరంతా సాంబశివరావు, మీరంతా పద్ధతి ప్రకారం పనిచేయాలి, ప్లానింగ్ కరెక్ట్గా ఉండాలి. నేను ఏ టెస్ట్ అయినా చేస్తూ ఉంటాను, మీరు చెప్పినట్టే నేను పనిచేయను. మోర్ ఆర్గనైజ్డ్గా ఉండాలి. పెద వెంకటేశ్వర్లు, గడ్డం పెద వెంకటేశ్వర్లు, గడ్డం పెద వెంకటేశ్వర్లు. ఓపెన్గానే ఉన్నాం కదా. పదాల పెంచలమ్మ, పడాల పెంచలమ్మ, పడాల పెంచలమ్మ. వడ్లమూడి సుబ్బులు. రామ్మ, ఇట్లాంటి నిలబడుకోండి మీరు. ఈ పక్క వచ్చి కూర్చోండి.
పర్వాలేదు పర్వాలేదు, కూర్చోండి.
వడ్లమూడి సుబ్బాయమ్మ కూడా పిలిచామా? ఎల్లావుల అంకమ్మ, ఓకే, సుబ్బరత్నం, ఎల్లావుల సుబ్బరత్నం వచ్చారా? కూర్చోమ్మా. 2, 4.